Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర టమాటా కర్రీ అండి. పాలకూర టమాటా కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. ఒక కట్ట పాలకూర, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, టమాటా, ఇంతేనండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఈ ప్యాన్లోని ఆయిల్ అనేది వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మిర్చి, కరివేపాకు వేసుకుని కొద్దిగా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసి కూడా మళ్ళీ ఒకసారి వేపించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని కొద్దిగా అల్లం పేస్ట్ని వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూ మాడిపోకుండా ఈక్వల్గా అన్నీ కలిపే కలిసేటట్టు కలుపుకోవాలండి. కొంచెం మనము వంట చేసేటప్పుడు మంట అనేది చిన్నగా పెట్టుకోవాలి, లేదంటే మన ఇంగ్రీడియంట్స్ అన్నీ మాడిపోయి కర్రీ అనేది టేస్ట్ సరిగ్గా రాదండి. ఇప్పుడు ఆనియన్స్ ఎగిపోయినాయి కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పాలకూరని కూడా వేసేసుకున్నామండి. పాలకూరని ఇలా కలుపుతూ వేపించుకోవాలి. ఇది ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. ఈ కర్రీ తొందరగానే అయిపోతుంది. మనం కట్ చేసి రెడీ చేసి అన్నీ పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. ఇప్పుడు పాలకూర వేగిన తర్వాత ఇలా టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, టమాటాలను కూడా వేసేసుకుని ఇలా బాగా కలుపుతూ వేపించుకోవాలి. ఇలా ఇప్పుడు కొద్దిగా వేగింది కదండి. వేగిన తర్వాత పసుపు, చిటికెడు పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక అర స్పూను కారం వేసుకుంటున్నాను నేనైతే. మాకు కొద్దిగా తింటాం కాబట్టి కొద్దిగానే వేసుకుంటున్నామండి. ఒక స్పూను సాల్ట్ వేసిన. ఇంకా కారం ఎక్కువ తినేట వాళ్ళు, సాల్ట్ ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవాలండి. మాకైతే పచ్చిమిర్చి వేసిన కదండి, ఈ కర్రీకి ఇంత సరిపోతుంది. ఒక కట్టగా పాలకూరే కదండి, అందుకనే తక్కువ వేసిన. ఇలా బాగా టమాటా మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. అంతే అండి. వాటర్ వేసుకుని అన్నీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి. పాలకూర బలానికి, ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి. ఆకుకూరలు తినడము హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా వీడియోని సపోర్ట్ చేయండి.